గవర్నర్ కోట ఎమ్మెల్సీల ప్రతిపాదనలు వద్దు, తమిళసై కీలక నిర్ణయం. అయిపోయి గవర్నర్ కోట ఎమ్మెల్సీల ప్రతిపాదనలు వద్దు అంటూ గవర్నర్ తమిళసై సంచలన నిర్ణయమే తీసుకుంది. ఇంకెక్కడిది ఇక ఇది ఇది ఒకసారి చూడు. అద్దంకి దయాకర్కు అధిష్టానం షాక్, కాంగ్రెస్ మార్కు రాజకీయం షురు. అద్దంకి దయాకర్ ఒక దళిత బహుజన బిడ్డకు సంబంధించి అద్దంకి దయాకర్ విషయంలో ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి సంబంధించి నేను ఈవినింగ్ నిన్న రాత్రి లైవ్ పెట్టింది అద్దంకి దయాకర్ అన్న కోసమే. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మహేష్ వెంకట్ చివరి నిమిషంలో అభ్యర్థుల ఆ తారుమారు. అద్దంకి ఆ దయాకర్కు మోకాల అడ్డిందెవరు? నేటితో ముగియనున్న నామినేషన్ల ప్రక్రియ చెప్తా. దానికి సంబంధించి ఎవరు అడ్డీలు, ఏం కథ, ఏం లక్షణం, ఏం ఎట్లుండే, ఏం కథ అనేది ఒకసారి అద్దంకి దయాకర్ అన్న మాట్లాడతారు, మీరు అందరు చూడరు.
అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అంశంలో పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల చాలామంది నా అభిమానులకు, తర్వాత పార్టీ అభిమానులకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి ఉంటుంది. బట్ పార్టీ కొరకు మనం సహనంతో ఉందాం. పార్టీ నన్ను ఇంకా మరింత మంచి పొజిషన్ కొరకు ఆలోచిస్తుండొచ్చు. కాబట్టి ఇది రాకపోవడం వల్ల ఏదో అద్దంకి దయాకర్ మీద ఏదో కుట్రనో నష్టం జరుగుతుందని భావించకండి. ఎందుకంటే డెఫినెట్గా నా పట్ల కేంద్ర పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ చాలా సీరియస్గా కన్సర్న్ ఉన్నది, అది నాకు కూడా తెలుసు. దీపాదాస్ మున్షి గారు కూడా నాతో నిన్న మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పార్టీ యొక్క విధేయులుగా పార్టీ నిర్ణయాలను గౌరవించాల్సిన బాధ్యత నాపై ఉన్నది. ప్రతిసారి అద్దంకి దయాకరన్నకే నష్టం జరుగుతుందని భావించే మిత్రులు ఎవరైనా సరే మంచి జరగబోతుంది కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి. పార్టీ అధికారంలోకి వచ్చింది, దయాకర్కి అవకాశం ఇవ్వడం అనేది పార్టీకి చాలా చిన్న విషయం. కాబట్టి దీన్ని మనం పెద్దగా చూడకుండా పార్టీ భవిష్యత్తును మరింత ఆలోచించే వాళ్ళుగా మనం అందరం కూడా రేపు ప్రజల పాలన ఎట్లా ఉంటుందో మనం అందరం కూడా కలిసి ముందుకు తీసుకుపోవడానికి ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కు మనం అందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. నన్ను పార్టీ మంచి అవకాశం ఇస్తుందని నేను ఆలోచిస్తున్నాను. Thank you very much. జై కాంగ్రెస్, జై హింద్.
నీ ఓపిక సల్లగుండా ఏం ఓపికనే దయాకర్ అన్న అనేది, ఎంత అన్యాయం ఇది? ఏమని చెప్తున్నారు? రేపు భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఒకసారి మీ పార్టీ గురించి మాట్లాడుకుందామే దయాకర్ అన్న. ఎందుకంటే దయాకర్ అన్న నాకు మొదటి నుండి తెలుసు కాబట్టి దయాకర్ అన్న విషయంలో నేను కొన్ని అంశాలను మీ ముందుకు తీసుకొస్తా. ఇప్పుడున్న కాంగ్రెస్ నకిలీ కాంగ్రెస్ ఎవరు, నిజమైన కాంగ్రెస్ ఎవరు అనేది ఒకసారి చూడాలి. ఈ నకిలీ కాంగ్రెస్ చేయబట్టి ఈ నకిలీ కాంగ్రెస్, ఇది నిజమైన కాంగ్రెస్. వీళ్ళు ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళ సీఎం రేవంత్ రెడ్డి, దాంతోపాటు సీతక్క, దాని తర్వాత తుమ్మల, దాంతోపాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, ఇంకేమన్నారు వీళ్ళకి సంబంధించి ఆ జూపల్లి, వీళ్ళందరూ నకిలీ కాంగ్రెస్, ఇతర పార్టీల నుంచి వచ్చి మంత్రి పదవులలో ఉన్న వ్యక్తులు. ఇగో నిజమైన కార్యకర్త నిజంగా కాంగ్రెస్ పార్టీ కోసం ఏంది ఎమ్మెల్యే పదవి ఇవ్వకపోయినా, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా, ఎమ్మెల్సీ ఇవ్వకపోయినా పార్టీకి సంబంధించి కట్టుబడి ఉన్న నిజమైన కార్యకర్త నిజంగా చెప్పాలంటే ఒక రకంగా అద్దంకి దయాకర్ అన్న. ఈ అద్దంకి దయాకర్ అన్న మీద నల్గొండ జిల్లాకు సంబంధించిన నేతలు కుట్ర పన్నుతున్నారు. దాంట్లో ఏముంటుంది మీకు తెలియని కథ. గతంలో అదే సభ మీద మాట్లాడినప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్కు సంబంధించిన వ్యవహారం కావచ్చు, అటు మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇటు పొంగులేటి కావచ్చు, ఇటు మరోవైపు హైదరాబాద్కు సంబంధించిన మరో కీలక నేత ఉన్నారు అనేది వాళ్ళ అనుచరులు గుసగుసలు ఆడుకుంటారు. దాంట్లో వాస్తవం ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే గుసగుసలు అయితే ఆడుకుంటారు. మొత్తానికి అద్దంకి దయాకర్ అన్నను చూస్తూ పక్కన బాధ అవుతుంది, ఇంకో పక్కన దళిత బిడ్డల పట్ల, బహుజన వాదుల పట్ల ఎందుకు ఇంత నిర్కషంగా, ఇంత కఠినంగా, ఇంత దరిద్రంగా కాంగ్రెస్ పార్టీ మేమంటే దళితుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే మేము దళితుల కోసమే పనిచేస్తున్నాం, ఒక దళిత నాయకుడిని తెర మీదకి తీసుకురారి, ఒక రాష్ట్ర హోంమంత్రికి ఇర్రి, లేకపోతే ఒక మంచి డిప్యూటీ సీఎంగా ఇచ్చారు కదా, ఇంకొక అవకాశాన్ని కల్పించి చదువుకున్న మేధావండి ఈయన, ఏం అల్లాటప్ప వ్యక్తి కాదు కదా. అద్దంకి దయాకర్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇంత ఇంత తాత్సారం ఎందుకు చేస్తున్నది? ఇంత చిన్న చూపు అద్దంకి దయాకర్ అంటే? యా చూడుర్రి, కాంగ్రెస్ పార్టీలో మొదలైంది మార్కు మొదలైంది. నేను అంటేనేమో ఏ లేదన్నా గట్లెట్లుంటుంది, గలాంటి ఏముండే, కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం, గల్ ఏముంటుంది అంటే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ రాజకీయ మార్కు షురూ చేసింది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. చివరి నిమిషంలో ఎట్లా పోతుందండి, ఇప్పటికి ఎన్నిసార్లు పోతుందండి తెలంగాణ ప్రజలారా? సరే ఎమ్మెల్యే టికెట్ల విషయంలో పోయింది అంటే నేను ఒప్పుకుంటా, ఇప్పుడు ఎమ్మెల్సీలో కూడా పోతుందా అండి? అద్దంకి దయాకర్ ఏం పాపం చేసిండు? పార్టీని పట్టుకొని ఉండడం ఆయన చేసిన తప్ప. కాంగ్రెస్లో రాజకీయ మార్కు మొదలైంది, గుర్తుపెట్టుకోరు ఇది. రేపు పొద్దుగాల ఇవాళ ఒక అద్దంకి దయాకరే కనబడుతున్నాడు, రేపు పొద్దుగాల చాలా కీలకమైన నేతలు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి వస్తుంది. మొన్నటికి మొన్న గాంధీ భవన్ దగ్గర ఎవరు లోపలికి కూడా పోనీయలే, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. రేపు భవిష్యత్తులో జరగబోయే పరిస్థితులు మరోలా ఉంటాయని కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మార్క్ అనేది షురూ చేసింది, రేపు భవిష్యత్తులో మరో రకంగా ఉంటుందా లేదా అనేది కూడా మీరు వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇదొక అంశం అయితే దీంతో పాటుగా.